వైసీపీకి ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి రాజీనామా చేశారు. మాగుంట కుటుంబం ఆత్మగౌరవంతో బతికింది. రాబోయే ఎన్నికల్లో మాగుంట రాఘవరెడ్డి ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తోంది. మాది ఆత్మగౌరవం, అహంకారం కాదు అంటున్నారు మాగుంట. అనివార్య కారణాలతోనే వైసీపీని వీడుతున్నారంటూ కన్ఫర్మ్ చేసేశారు. సో ఇన్నాళ్లు సహకరించిన వైసీపీ ప్రజాప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు మాగుంట.
ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం. ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధాకరమైన విషయం ఇది. ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే, ఇది ఆత్మగౌరవం సంబంధించింది. రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టిలోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబంకి అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, జెడ్పీటీసీ మెంబర్లకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపటం ఏంటంటే, మీరు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను. ఆత్మగౌరవం.
సో ఇది ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు మాగుంట. సో వైసీపీకి ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి రాజీనామా చేశారు. మాగుంట కుటుంబం ఆత్మగౌరవంతో బతికిందంటున్నారు. ఈగో కాదు, అహం కాదు, ఆత్మగౌరవం అని చెప్తున్నారు. సో రాబోయే ఎన్నికల్లో మాగుంట రాఘవరెడ్డి ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తుంది. కానీ ఏ పార్టీ వైపు నుంచి మా ప్రతినిధి ఫైరోజ్ దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మాగుంట, సో ఆయన ప్రకటించారు మొత్తం మీద ప్రెస్ మీట్ లో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు. ఇక్కడ మీకు 2 పాయింట్లు ఒకసారి వివరించండి. ఒకటి, ఆత్మగౌరవం అని మెన్షన్ చేశారు కాబట్టి ఎప్పుడు ఎంత ఆవేదనకు లోనయ్యారు ఆయన, ఏ ఏ సందర్భాల్లో లోనయ్యారు? అండ్ ఇంకొకటి, టీడీపీకి వెళుతున్నట్టుగా ఏమనిపించారా?
ప్రస్తుతానికైతే టీడీపీకి వెళ్తున్నట్టు కానీ ప్రకటించలేదు. పార్టీకి మాత్రం రాజీనామా చేస్తున్నట్టు స్పష్టంగా ప్రకటించారు. ఎందుకంటే ఆత్మగౌరవం విషయం ఇక్కడ మాకు బాధ కలిగించింది. ఎందుకంటే మాకు ఆత్మగౌరవం లేకుండా పోయింది పార్టీలో. గతంలో కూడా చాలాసార్లు కూడా పార్టీలో అవమానాలు జరిగాయి. తమకు టికెట్ లేదని చెప్పి నిరాకరించడంతో పాటు అంతవరకు అయితే ఓపిక పట్టాం. మాకు అహం లేదు, ఈగో లేదు, కానీ కేవలం ఆత్మగౌరవం కోసమే మేము ఇక్కడ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా వైసీపీ పార్టీకి ఆయన టికెట్ లేదని చెప్పి ఆయన వైసీపీ అధిష్టానం స్పష్టం చేసిన పరిస్థితి. ఎందుకు ఏమిటి అని తెలుసుకోవడానికి సీఎం వైఎస్ జగన్ కలిసేందుకు చాలాసార్లు మాగుంట ప్రయత్నించారు. కానీ ఆయనకి అపాయింట్మెంట్ లభించలేని పరిస్థితి. మరోవైపున తన కొడుకు మాగుంట రాఘవరెడ్డిని
మరి యాగం చేస్తున్నప్పుడు బయట వైసీపీ జెండాలు ఎందుకున్నాయి ఫెరోజ్?
అయితే ఆయన ఇంకా జెండాలు అయితే ఇంకా తొలగించలేదు. ఇప్పుడు రాజీనామా చేశారు కాబట్టి ఇప్పుడు తొలగించే అవకాశం ఉంది. ఆయన నిన్న కూడా చండీ యాగం చేశారు. చండీ యాగం చేస్తున్న సందర్భంగా కూడా వైసీపీ జెండాను అయితే తీయలేదు. ఆయన ముందుగానే నిర్ణయించుకున్నారు. కానీ ఇంకా వైసీపీ పార్టీ నుంచి రాజీనామా చేసిన తర్వాత వైసీపీ జెండాను తొలగించాలని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపున ఈ నెల 23న సీఎం ఒంగోలుకు వచ్చిన సందర్భంగా కూడా అధికారికంగా జరిగినటువంటి కార్యక్రమాలకు ఒక ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని ప్రోటోకాల్ ప్రకారం కూడా ఆహ్వానించలేదు, సీఎం సభకు ఆహ్వానించలేదు. అదేవిధంగా అధికారులు కూడా ఎవరు కూడా ఆయనకు కనీసం ఒక చిన్న నోటు కూడా పెట్టలేదు. ఈ 23వ తారీఖున సీఎం పర్యటన ఉంది, మీరు ప్రోటోకాల్ ప్రకారం హాజరు కాగలరని చెప్పి ఆ చిన్న నోటు కూడా పెట్టకపోవడం ఆయన తీవ్రంగా బాధించింది. ఇక్కడే ప్రధానంగా ఆత్మగౌరవం దెబ్బతిందని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే 23 తారీఖున ఒంగోలుకు సీఎం వచ్చిన తర్వాత ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం కనీసం అధికారుల సమాచారం కూడా ఇవ్వకపోవడం, ఆయన ఆహ్వానించకపోవడం కూడా ఆయన తీవ్ర అవమానానికి గురయ్యారు.
కానీ చంద్రబాబు నాయుడును కలవబోతున్నట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి అది అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఫైరోజ్?
ఇప్పటికే ఆయనకి టికెట్ లేదని చెప్పిన తర్వాత స్పష్టంగా ఆయనకు తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడుతో టచ్ లో వెళ్లారు. ఆయనతో పాటు మనం ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా ప్రకాశం జిల్లా నుంచి తీసుకెళ్తున్నారనే ప్రచారం అయితే ఉంది. అయితే దానికి ఎటువంటి ఇంతవరకు ఎవరు ధృవీకరించలేదు. మరోవైపున రేపు కానీ ఎల్లుండి కానీ చంద్రబాబు నాయుడిని కలిసి మార్చి 3వ తేదీన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే ఆదాల వీళ్ళతో అందరితో కలిసి మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీలో చేరే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు సంరక్షణలో మార్చి 3వ తారీఖున అని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇటువంటి విషయాలపైన ఆయన ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. దాని మరో సందర్భంలో నేను చెప్తాను.
Right,
ప్రస్తుతానికైతే నేను పార్టీని మాత్రం రాజీనామా చేస్తున్నానని చెప్పి ఆ ఒక్క మాట అయితే ఆయన స్పష్టం చేసిన పరిస్థితి. కేవలం ఆత్మగౌరవం కోసమే పార్టీని వీడుతున్నామని చెప్పారు.
thank you. Right, thank you Feroz details అందించినందుకు.